అన్ని స్తుతులు అల్లాహ్కు, ప్రపంచాల ప్రభువుకు మరియు మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై శాంతి మరియు ఆశీర్వాదాలు కలుగుగాక. ఆయన తన ఉమ్మత్ కోసం రాత్రి ప్రార్థనలో ఏడ్చారు. నా ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరకాతుహు. ప్రపంచం నిశ్శబ్దంలో నిద్రపోతున్నప్పుడు, హృదయాలు భారంగా ఉన్నప్పుడు మరియు వీధులు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఆగకుండా పిలుస్తూ ఉండే ఒక స్వరం ఉంది. నన్ను పిలిచే ఎవరైనా ఉన్నారా? నేను సమాధానం ఇవ్వవచ్చు. నన్ను అడిగే ఎవరైనా ఉన్నారా? నేను ఇవ్వవచ్చు. నా క్షమను కోరే ఎవరైనా ఉన్నారా? నేను క్షమించవచ్చు. ఈ పిలుపు ప్రతి రాత్రి వస్తుంది. రాత్రి చివరి మూడవ భాగంలో అల్లాహ్ స్వయంగా అత్యంత దిగువ స్వర్గానికి దిగివచ్చినప్పుడు, తన సేవకులు తనను పిలవాలని వేచి ఉన్నప్పుడు. సుబ్హానల్లాహ్! ఎంత గొప్ప గౌరవం! రాజుల రాజు మీకోసం వేచి ఉన్నాడు. మన ఆత్మలను కదిలించాల్సిన ప్రశ్న, ఈ ఆహ్వానం ప్రకటించబడుతున్నప్పుడు మనం ఎక్కడ ఉన్నాము? తహజ్జుద్ అంటే ఏమిటి? తహజ్జుద్ అనేది రాత్రి నమాజ్, కొద్దిసేపు నిద్రించిన తర్వాత ఫజ్ర్కు ముందు రాత్రి చివరి భాగంలో ప్రదర్శించే స్వచ్ఛంద నమాజ్. ఇది మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అలవాటు మరియు అల్లాహ్ ఖురాన్లో సూరహ్ అలిస్రా ఆయత్ డెబ్బై తొమ్మిదిలో ఆయనకు ఆదేశించారు. మరియు రాత్రిపూట మీ నిద్ర నుండి లేవండి, ఇది మీకోసం అదనపు నమాజ్, తద్వారా మీ ప్రభువు మిమ్మల్ని ప్రశంసించబడిన స్థానానికి ఎత్తవచ్చు. ఈ రాత్రుల ద్వారానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన బలం, సహనం మరియు అల్లాహ్తో సంబంధాన్ని నిర్మించుకున్నారు. ఇది కేవలం ఏదైనా నమాజ్ కాదు. ఇది ప్రవక్తల నమాజ్, వారి పాదాలు వాచేవరకు రాత్రంతా నిలబడినవారు. సహాబాల నమాజ్, తమ పడకల కంటే చీకటిని ఎంచుకున్నవారు. అవ్లియాల నమాజ్, అల్లాహ్ స్నేహితులు, వారి కన్నీళ్లు నమాజ్ చాపలను తడిపినవారు. విజయవంతుల నమాజ్ నిజమైన శక్తి స్థానం నుండి కాదు, సజ్దా నుండి వస్తుందని అర్థం చేసుకున్నవారు. తహజ్జుద్ యొక్క ప్రాముఖ్యత మరియు ప్రతిఫలాలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఫర్జ్ నమాజ్ల తర్వాత ఉత్తమ నమాజ్ రాత్రి నమాజ్. మరియు ఆయన ఇలా కూడా చెప్పారు, రాత్రి నమాజ్కు గట్టిగా అంటుకోండి, ఎందుకంటే ఇది మీకు ముందు నీతిమంతుల ఆచారం. ఇది మిమ్మల్ని మీ ప్రభువుకు దగ్గరగా తీసుకువస్తుంది, పాపాలను తొలగిస్తుంది మరియు చెడు పనుల నుండి మిమ్మల్ని నిరోధిస్తుంది. సుబ్హానల్లాహ్. తహజ్జుద్ కేవలం ఆరాధన కాదు, ఇది ఆత్మకు చికిత్స. కన్నీళ్లు పాపాలను కడుగుతాయి మరియు దువా మీరు ఎప్పటికీ మూసివేసినట్లు అనుకున్న తలుపులను తెరుస్తుంది. అల్లాహ్ యొక్క ప్రేమ లేఖ, తహజ్జుద్ గురించి ఖురానిక్ ఆయత్లు. ఒకటి. నీతిమంతుల చిహ్నం. అల్లాహ్ సూర అద్ధారియాత్ ఆయత్ పదిహేడు మరియు పద్దెనిమిదిలో తన ప్రత్యేక సేవకులను వర్ణిస్తూ చెప్పారు, వారు రాత్రిపూట కొద్దిగా మాత్రమే నిద్రించేవారు.
మరియు తెల్లవారుజామున వారు క్షమాపణ అడుగుతూ కనిపించేవారు. మీరు దానిని పట్టుకున్నారా? నీతిమంతులు వారి నిద్రను విడిచిపెట్టడం మరియు తెల్లవారుజామున ఇస్తిగ్ఫార్ ద్వారా గుర్తించబడతారు. రెండు. ప్రవక్తకు ప్రత్యక్ష ఆదేశం. సూరా అలిస్రా ఆయత్ డెబ్బై తొమ్మిదిలో అల్లాహ్ ఆదేశిస్తూ చెప్పారు, మరియు రాత్రి కొంత భాగంలో మీపై విధించబడిన దానికి మించి తహజ్జుద్ ప్రార్థించండి, బహుశా మీ ప్రభువు మిమ్మల్ని గొప్ప మహిమ స్థానానికి ఎత్తవచ్చు. మఖాం మహ్మూద్. అల్లాహ్ తన అత్యంత ప్రియమైన సృష్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు ఇప్పటికే జన్నత్ హామీ ఇవ్వబడిన వారికి ఉన్నతికి తహజ్జుద్ ప్రార్థించమని ఆదేశించినట్లయితే దాని శక్తి గురించి మనకు ఏమి చెబుతుంది? మూడు. నిజమైన విశ్వాసుల గుర్తు. సూరా అజ్జుమర్ ఆయత్ తొమ్మిదిలో అల్లాహ్ చెప్పాడు, రాత్రి కాలాల్లో భక్తితో విధేయత కలవాడు, సజ్దా చేస్తూ మరియు నిలబడి నమాజ్ చేస్తూ పరలోకానికి భయపడి మరియు తన ప్రభువు దయ కోసం ఆశించేవాడు చేయని వాడితో సమానమా? చెప్పు, తెలిసినవారు మరియు తెలియనివారు సమానమా? జ్ఞానంగల వారు మాత్రమే గుర్తుంచుకుంటారు. అల్లాహ్ స్వయంగా అడుగుతున్నారు, రాత్రిపూట నిలబడేవారు దాని ద్వారా నిద్రించేవారితో సమానమా? సమాధానం స్పష్టంగా ఉంది. వారు సమానం కాదు. వారు ఎప్పటికీ సమానం కారు. నాలుగు. ఎంపికైన వారి కనిష్ట నిద్ర. సూర అస్సద్దా ఆయత్ పదహారులో అల్లాహ్ చెప్పాడు, వారి పక్కలు తమ పడకలను విడిచిపెడతాయి భయం మరియు ఆశతో తమ ప్రభువును పిలవడానికి, మరియు మేము వారికి అందించిన దాని నుండి వారు ఖర్చు చేస్తారు. వారి పక్కలు తమ పడకలను విడిచిపెడుతాయి. దీని అర్థం అప్పుడప్పుడు వదిలివేస్తారు కాదు, కొన్నిసార్లు విడిచిపెడతారు కాదు. కాని విడిచిపెట్టడం వారి పడకలు అపరిచితులుగా మరియు వారి నిజమైన ఇల్లు నమాజ్ చాపగా ఉన్నట్లుగా. ఐదు. ప్రవక్తల మార్గం. సూరా అల్ముజ్జమ్మిల్ ఆయత్ ఒకటి నుండి నాలుగు వరకు అల్లాహ్ చెప్పాడు, ఓ వస్త్రాలలో చుట్టబడినవాడా, అంటే ప్రవక్త ముహమ్మద్, రాత్రంతా నిలబడు ప్రార్థించడానికి, కొంచెం తప్ప, దానిలో సగం లేదా కొంచెం తక్కువ లేదా కొంచెం ఎక్కువ, మరియు ఖురాన్ను కొలత పఠనంతో పఠించు. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు వచ్చిన మొదటి వెల్లడుల్లో ఉంది. విజయాల ముందు, చట్టాల ముందు, ప్రతిదీ ముందు వచ్చిన ఆదేశం రాత్రిపూట నిలబడు. ఎందుకు? ఎందుకంటే రాత్రి నమాజ్ మిగతా అన్నింటికీ పునాది నిర్మిస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తహజ్జుద్తో సంబంధం. ఆయన దానిను ఎప్పుడూ తప్పించుకోలేదు. ఆయిషా రజియల్లాహు అన్హా నివేదించారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తహజ్జుద్ను వదిలివేయరు. ఆయన అనారోగ్యంగా లేదా నొప్పిలో ఉంటే ఆయన కూర్చుని ప్రార్థించేవారు.
దీని గురించి ఆలోచించండి. నొప్పి, అనారోగ్యం, అలసట ఏదీ ఆయనను ఆపలేదు. ఆయన పాదాలు వాచే వరకు నిలబడేవారు. క్షమించబడినప్పటికీ ఎందుకు ఇంత ఆరాధించారు అని అడిగినప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానం ఇచ్చారు, నేను కృతజ్ఞుడైన సేవకుడిని కావాలి కదా. ఆయిషా రజియల్లాహు అన్హా చెప్పారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రిపూట ఆయన పాదాలు వాచే వరకు నమాజ్లో నిలబడేవారు. నేను చెప్పాను, ఓ అల్లాహ్ దూత, అల్లాహ్ మీ గత మరియు భవిష్యత్తు పాపాలను క్షమించినప్పటికీ మీరు ఇలా చేస్తారు? ఆయన చెప్పారు, నేను కృతజ్ఞుడైన సేవకుడిని కావాలి కదా. అల్లాహ్కు అత్యంత ప్రియమైన వారు ఆయన ఆశీర్వాద పాదాలు వాచే వరకు నిలబడితే మనకు ఏ సాకు ఉంది? ఫర్జ్ తర్వాత ఉత్తమ నమాజ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఫర్జ్ నమాజ్ల తర్వాత ఉత్తమ నమాజ్ రాత్రి నమాజ్. పగటి నఫిల్ కాదు, అదనపు ధిక్ర్ కాదు, రాత్రి నమాజ్. గౌరవం మరియు పుణ్యం. రాత్రిపూట నిలబడేవాడు నమాజ్లో, అది ఒక గొడ్డెకు పాలు పితకడమైనా అతను అల్లాహ్ను స్మరించేవారిలో వ్రాయబడతాడు. రాత్రిలో ఒక చిన్న నమాజ్ కూడా అపారమైన గౌరవాన్ని కలిగి ఉంటుంది. తహజ్జుద్ యొక్క అద్భుతమైన ప్రయోజనాలు. ఒకటి, అల్లాహ్కు ప్రత్యక్ష ప్రవేశం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, రాత్రి చివరి భాగంలో ఒక సేవకుడు తన ప్రభువుకు అత్యంత సమీపంగా ఉంటాడు. కాబట్టి మీరు ఆ సమయంలో అల్లాహ్ను స్మరించే వారిలో ఉండగలిగితే అలా చేయండి. అనువాదం: అల్లాహ్కు సామీప్యం కావాలా? మీ దుఆలు సమాధానం కావాలా? ఆయన ఉనికిని అనుభవించాలా? లేవండి. రెండు, హామీ ఇచ్చిన క్షమాపణ. మన ప్రభువు ప్రతి రాత్రి అత్యంత దిగువ స్వర్గానికి దిగివస్తాడు, రాత్రిలో మూడవ వంతు మిగిలి ఉన్నప్పుడు, మరియు చెప్తాడు, నన్ను పిలిచే ఎవరైనా ఉన్నారా? నేను అతనికి సమాధానం ఇవ్వవచ్చు? నన్ను అడిగే ఎవరైనా ఉన్నారా? నేను అతనికి ఇవ్వవచ్చు? నా క్షమను కోరే ఎవరైనా ఉన్నారా? నేను అతన్ని క్షమించవచ్చు? మళ్ళీ చదవండి. అల్లాహ్ మనల్ని ఆయనను అడగమని అడుగుతున్నాడు. ఆయన మనల్ని క్షమించడానికి వేచి ఉన్నాడు. మూడు, సమాధానమిచ్చిన దుఆలు. అబూ ఉమామా రజియల్లాహు అన్హు నివేదించారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను అడిగారు, ఏ ప్రార్థన సమాధానం పొందే అవకాశం ఎక్కువ? ఆయన సమాధానం ఇచ్చారు, రాత్రి చివరి భాగంలో మరియు నిర్దేశిత నమాజ్ల తర్వాత.
మీరు ఏది అడుగుతున్నా, వివాహం, పిల్లలు, ఆరోగ్యం, సంపద, మార్గదర్శకత్వం, విజయం, తహజ్జుద్లో అడగండి. తలుపు విశాలంగా తెరిచి ఉంది. నాలుగు. శైతాన్ నుండి రక్షణ. అబూ హురైరా రజియల్లాహు అన్హు నివేదించారు, మీలో ఎవరైనా నిద్రపోయినప్పుడు శైతాన్ అతని మెడ వెనుక మూడు ముడులు కట్టుతాడు. అతను ప్రతి ముడిని కొట్టి చెప్తాడు, నీకు పొడవైన రాత్రి ఉంది, కాబట్టి నిద్రించు. అతను మేల్కొని అల్లాహ్ను స్మరించినట్లయితే ఒక ముడి విప్పబడుతుంది. అతను వుదు చేసినట్లయితే రెండవది విప్పబడుతుంది. అతను ప్రార్థించినట్లయితే అన్ని ముడులు విప్పబడతాయి మరియు అతను తన రోజును చురుకుగా మరియు మంచి స్ఫూర్తితో ప్రారంభిస్తాడు. లేకపోతే అతను తన రోజును సోమరిగా మరియు చెడు మూడ్లో ప్రారంభిస్తాడు. తహజ్జుద్ను దాటవేసే వ్యక్తులు ఎందుకు సోమరిగా, చిరాకుగా మరియు అనుత్పాదకంగా అనుభూతి చెందుతారో ఇదే కారణం. శైతాన్ వారిని కట్టివేశాడు. ఐదు. తీర్పు రోజున గౌరవం. రాత్రిపూట క్రమం తప్పకుండా ప్రార్థించేవాడు, అది కేవలం రెండు రకాత్లు అయినా, గౌరవప్రదులు మరియు విజయవంతులలో ఒకరుగా ఉంటాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, స్వర్గంలో గదులు ఉన్నాయి, వాటి బయట లోపలి నుండి చూడవచ్చు మరియు వాటి లోపల బయటి నుండి చూడవచ్చు. అల్లాహ్ వాటిని దయతో మాట్లాడేవారికి, పేదలకు ఆహారం ఇచ్చేవారికి, క్రమం తప్పకుండా ఉపవాసం ఉంచేవారికి మరియు ప్రజలు నిద్రపోతున్నప్పుడు రాత్రిపూట ప్రార్థించేవారికి సిద్ధం చేశాడు. జన్నత్లో ప్రత్యేక గదులు. అందరికీ కాదు, ఇతరులు నిద్రపోతున్నప్పుడు ప్రార్థించిన వారికి. ఆరు. మీ ముఖంపై కాంతి. ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు చెప్పారు, రాత్రిపూట ప్రార్థించేవారికి పగటిపూట వారి ముఖాల్లో అందం ఉంటుంది. ప్రజలు అడుగుతారు, మీరు ఎందుకు అంత శాంతంగా కనిపిస్తున్నారు? అంత సంతృప్తిగా? అంత భిన్నంగా? మరియు మీకు తెలుస్తుంది, ఇది తహజ్జుద్ యొక్క కాంతి. ఏడు. హృదయానికి వైద్యం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు తప్పనిసరిగా రాత్రిపూట ప్రార్థించాలి, ఎందుకంటే ఇది మీకు ముందు నీతిమంతుల ఆచారం. ఇది మిమ్మల్ని మీ ప్రభువుకు దగ్గరగా తీసుకువస్తుంది, పాపాలను తొలగిస్తుంది, తప్పులు చేయకుండా నిరోధిస్తుంది మరియు శరీర వ్యాధిని నయం చేస్తుంది. దీన్ని చూడండి, దగ్గరగా తీసుకువస్తుంది, పాపాలను తొలగిస్తుంది, తప్పులు చేయకుండా నిరోధిస్తుంది, వ్యాధిని నయం చేస్తుంది. ఇది కేవలం ఒక నమాజ్ కాదు, ఇది పూర్తి పరివర్తన.
తహజ్జుద్ ఎలా చేయాలి? ఒకటి, కొంతసేపు నిద్రించండి. సున్నా ఇషా తర్వాత నిద్రించడం, తర్వాత రాత్రి చివరి మూడవ భాగంలో మేల్కొనడం. రెండు, వుదు చేయండి. ఈ సాధారణ చర్య కూడా మీ పాపాలను కడిగివేస్తుంది. మూడు, కనీసం రెండు రకాత్లు ప్రార్థించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, రాత్రిపూట మేల్కొని అల్లాహ్ కోసం రెండు రకాత్లు నిజాయితీగా ప్రార్థించేవాడు, అతని పాపాలు క్షమించబడతాయి. మీరు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది లేదా మరిన్ని రకాత్లు ప్రార్థించవచ్చు, రెండు సెట్లలో. నాలుగు, విత్ర్ నమాజ్తో ముగించండి, ముందుగా ప్రార్థించకపోతే. ఐదు, హృదయపూర్వకంగా దువా చేయండి. దువా కోసం ఇది అత్యంత ఆశీర్వాదమైన సమయం. విధులు తిరిగి వ్రాయబడినప్పుడు, హృదయాలు స్వస్థత పొందినప్పుడు మరియు కలలు నెరవేరినప్పుడు. తహజ్జుద్ ఎప్పుడు ప్రార్థించాలి? ఇషా మరియు ఫజ్ర్ మధ్య రాత్రిని మూడు భాగాలుగా విభజించండి. చివరి మూడవ వంతు ఫజ్ర్కు ముందు అత్యంత ఆశీర్వాదమైన సమయం. ఉదాహరణ, ఇషా రాత్రి తొమ్మిది గంటలకు మరియు ఫజ్ర్ ఉదయం ఐదు గంటలకు అయితే ఉత్తమ సమయం ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలు నుండి ఐదు గంటల మధ్య. కానీ గుర్తుంచుకోండి, పరిమాణం కంటే స్థిరత్వం ముఖ్యం. క్రమం తప్పకుండా రెండు రకాత్లు కూడా అల్లాహ్కు ప్రియమైనవి. సాధారణ ప్రశ్నలు, అపోహలు. నేను మేల్కొనలేకపోతే ఏమిటి? చిన్నగా ప్రారంభించండి. మీ ఉద్దేశ్యాన్ని నిజాయితీగా సెట్ చేయండి. నిద్రించే ముందు దువా చేయండి. ఓ అల్లాహ్, తహజ్జుద్ కోసం నన్ను నిద్రలేపండి. త్వరగా నిద్రించండి. మీరు రాత్రి రెండు గంటలకు నిద్రించినట్లయితే మీరు ఉదయం నాలుగు గంటలకు మేల్కొనరు. బహుళ అలారాలు సెట్ చేయండి. గది అంతటా అలారం పెట్టండి. బాధ్యత భాగస్వామిని కలిగి ఉండండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒక వ్యక్తి రాత్రిపూట తన భార్యను మేల్కొలిపి వారు రెండు రకాత్లు కలిసి ప్రార్థించినప్పుడు వారు అల్లాహ్ను ఎక్కువగా స్మరించే పురుషులు మరియు స్త్రీలలో నమోదు చేయబడతారు. ఒకరినొకరు మేల్కొలపండి. ఇది తప్పనిసరి కాదా? కాదు, తహజ్జుద్ స్వచ్ఛందమైనది, నఫిల్. కాని అల్లాహ్ మరియు ఆయన దూత దాని గురించి చెప్పిన దానిని చూడండి. మనం నిజంగా దానిని తప్పించుకోగలమా? నిద్రించే ముందు దీన్ని ప్రార్థించవచ్చా? కాదు. నిర్వచనం ప్రకారం తహజ్జుద్ అంటే నిద్ర తర్వాత ప్రార్థించడం. మీరు నిద్రించే ముందు, ఇషా తర్వాత ప్రార్థిస్తే దానిని ఖియామ్ అల్లైల్ అంటారు. ఇది కూడా పుణ్యకరమైనది, కానీ ప్రత్యేకంగా తహజ్జుద్ కాదు. నేను చాలా ఆలస్యంగా మేల్కొంటే ఏమిటి? మీరు ఏది చేయగలిగితే చేయండి, ఫజ్ర్కు ముందు అయినా.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీలో ఒకరు అధిక నిద్రపోయి రాత్రి నమాజ్ తప్పిపోతే, అతను ఫజ్ర్ నమాజ్ మరియు దుహర్ నమాజ్ మధ్య ప్రార్థిస్తే, అతను రాత్రిపూట ప్రార్థించినట్లుగా అతనికి వ్రాయబడుతుంది. నేను కూర్చుని ప్రార్థించవచ్చా? మీరు ఆరోగ్యంగా ఉంటే నిలబడి ప్రార్థించండి. కానీ మీరు అనారోగ్యంగా లేదా వృద్ధులైతే నిలబడి ప్రార్థించండి. మీరు అలా చేయలేకపోతే కూర్చుని ప్రార్థించండి. మీరు ఇది చేయలేకపోతే మీ వైపుగా పడుకుని ప్రార్థించండి. నేను ప్రతి రాత్రి దీన్ని ప్రార్థించాలా? స్థిరత్వం పరిమాణం కంటే మెరుగైనది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆయిషా రజియల్లాహు అన్హా ద్వారా అల్లాహ్కు అత్యంత ప్రియమైన పనులు అత్యంత స్థిరమైనవి, అవి చిన్నవైనా. నెలకు ఒక్కసారి ఇరవై రకాత్లు కంటే ప్రతి రాత్రి రెండు రకాత్లు ప్రార్థించడం మంచిది. శైతాన్ ఉపయోగించే అడ్డంకులు. నిజాయితీగా చెప్పాలంటే శైతాన్ తహజ్జుద్ను అసహ్యించుకుంటాడు. ఎందుకు? ఎందుకంటే విశ్వాసులు ఆపలేని. అడ్డంకి ఐదు. అల్లాహ్ మీరు ఆయనను ప్రేమిస్తున్నారని తెలుసు, మీరు నిరూపించాల్సిన అవసరం లేదు. నిజం, మీరు ఒకరిని ప్రేమిస్తే మీరు వారి కోసం త్యాగం చేస్తారు. మీ నిద్రను త్యాగం చేయండి. నిజమైన కథలు. మీరు తహజ్జుద్కు కట్టుబడినప్పుడు ఏమి జరుగుతుంది? ప్రతిదీ పొందిన సహాబీ. ఒక సహాబీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి జన్నత్ హామీ ఇచ్చే ఆరాధన గురించి అడిగారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, సజ్దాకు కట్టుబడి ఉండండి, అంటే తరచుగా నమాజ్లు, ముఖ్యంగా రాత్రిపూట, ఎందుకంటే మీరు అల్లాహ్కు ఒక్కసారి కూడా సజ్దా చేయకుండా ఉండరు. ఆయన మిమ్మల్ని ఒక స్థాయి పైకి ఎత్తుతాడు మరియు దాని కారణంగా మీ నుండి ఒక పాపాన్ని తొలగిస్తాడు. ఆ సహాబీ తన మిగిలిన జీవితాంతం తహజ్జుద్ ప్రార్థించారు మరియు అతను జన్నత్ పొందాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, రాత్రిపూట లేచి తన భార్యను మేల్కొలిపి వారు కలిసి రెండు రకాత్లు ప్రార్థిస్తే వారు అల్లాహ్ను ఎక్కువగా స్మరించే పురుషులు మరియు స్త్రీలలో వ్రాయబడతారు. ఊహించండి, కలిసి రెండు రకాత్లు మరియు మీరు అల్లాహ్ను ఎక్కువగా స్మరించే వారిలో ఉన్నారు. ఆధునిక వాస్తవికత. నేడు ప్రజలు సాక్ష్యమిస్తున్నారు, నేను తహజ్జుద్లో దువా చేస్తున్న ఉద్యోగం నాకు వచ్చింది. నేను రాత్రిపూట ప్రార్థించడం ప్రారంభించిన తర్వాత నా డిప్రెషన్ పోయింది. రాత్రి నమాజ్ల ద్వారా నా వివాహం రక్షించబడింది. ఫజ్రుకు ముందు మేల్కొని కంఠస్థం చేయడం ద్వారా నేను హాఫిజ్ అయ్యాను. నేను సజూద్లో నా హృదయాన్ని కుమ్మరించినప్పుడు నా ఆందోళన అదృశ్యమైంది. ఇది మాయాజాలం కాదు. ఇది అల్లాహ్ యొక్క వాగ్దానం నెరవేరడం.
తహజ్జుద్లో చేయవలసిన దుఆలు. క్షమాపణ కోసం అల్లాహుమ్మా ఇన్నకా అఫువున్ తుహిబ్బులఫ్వ ఫఫు అన్ని. ఓ అల్లాహ్, నీవు క్షమించేవాడివి మరియు నీవు క్షమించడాన్ని ప్రేమిస్తావు, కాబట్టి నన్ను క్షమించు. మార్గదర్శకత్వం కోసం అల్లాహుమ్మా ఇహ్దినీ ఫీమన్ హదైత్ వ ఆఫినీ ఫీమన్ ఆఫైత్. ఓ అల్లాహ్, నీవు మార్గదర్శకత్వం ఇచ్చిన వారిలో నాకు మార్గదర్శకత్వం ఇవ్వు మరియు నీవు క్షమించిన వారిలో నన్ను క్షమించు. ప్రతిదీ కోసం అల్లాహుమ్మ ఇన్ని అసలుకా మిన్ అల్ ఖైరి కుల్లిహి ఆజిలిహి వ ఆజిలిహి మా అలింతు మిన్ హువ మాలం అలం వ ఔదు బికా మిన్ అష్షర్రి కుల్లిహి ఆజిలిహి వ ఆజిలిహి మా అలింతు మిన్ హువ మాలం అలం. ఓ అల్లాహ్, నేను నీకు ఈ ప్రపంచంలో మరియు పరలోకంలో మంచి అన్నింటినీ అడుగుతున్నాను, నాకు తెలిసినవి మరియు తెలియనివి. మరియు నేను ఈ ప్రపంచంలో మరియు పరలోకంలో చెడు అన్నింటి నుండి నీలో ఆశ్రయం పొందుతున్నాను, నాకు తెలిసినవి మరియు తెలియనివి. మీ సొంత మాటల్లో దువా చేయండి. అధికారిక దువాల తర్వాత అల్లాహ్తో మీరు అత్యంత ప్రేమగల స్నేహితుడితో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడండి. యా అల్లాహ్, నేను తో పోరాడుతున్నాను, నాకు సహాయం చేయి. యా రబ్, నాకు కావాలి, దయచేసి నాకు ఇవ్వు. యా రహమాన్ కోసం నన్ను క్షమించు, నేను చాలా క్షమించు. యా కరీం, నా తల్లిదండ్రులకు కావాలి, దయచేసి వారికి సహాయం చేయి. నిర్దిష్టంగా ఉండండి, నిజాయితీగా ఉండండి, నిజంగా ఉండండి. అల్లాహ్ తన సేవకుడు తనను నేరుగా అడిగినప్పుడు ప్రేమిస్తాడు. మన ఆధునిక జీవితంలో తహజ్జుద్. నేడు ప్రపంచం పని, స్క్రీన్లు మరియు ఒత్తిడి కోసం మేల్కొంటుంది. కానీ అల్లాహ్ ప్రేమికులు వారు ఆయన కోసం మేల్కొంటారు. మీకు పరిపూర్ణ షెడ్యూల్ అవసరం లేదు, కేవలం నిజాయితీ. మీరు ఫజ్ర్కు పదిహేను నిమిషాల ముందు అలారం సెట్ చేసినా రెండు రకాత్లు ప్రార్థించండి మరియు దువా చేయండి, అది కూడా తహజ్జుద్. దీన్ని అల్లాహ్తో మీ రహస్య సమావేశంగా చేయండి. దీన్ని మీ స్వస్థత సమయంగా చేయండి. దీన్ని కష్టాల్లో మీ ఆయుధంగా చేయండి. ఎందుకంటే తహజ్జుద్ సాధువుల కోసం కాదు, ఇది ఇప్పటికీ అల్లాహ్ వైపు తిరిగి వస్తున్న పోరాటంలో ఉన్న హృదయాల కోసం. తహజ్జుద్ యొక్క ప్రయోజనాలు: హృదయానికి శాంతి మరియు ప్రశాంతతను తెస్తుంది. ఈమాన్ మరియు అల్లాహ్పై విశ్వాసాన్ని బలపరుస్తుంది. రిస్క్, జీవనోపాధి మరియు ఆశీర్వాదాల తలుపులు తెరుస్తుంది. ఆందోళన, దుఃఖం మరియు పాపాలను అధిగమించడంలో సహాయపడుతుంది. మరేదైనా కంటే ఒక వ్యక్తిని అల్లాహ్కు దగ్గరగా తీసుకువస్తుంది. అల్లాహ్ సూరహ్ అస్సద్దా ఆయత్ పదహారులో చెప్పాడు, వారి పక్కలు తమ ప్రభువును పిలవడానికి భయం మరియు ఆశతో తమ పడకలను విడిచిపెడతాయి.
ఇవి ఎవరి కళ్ళు తడిగా ఉంటాయో, ఎవరి హృదయాలు ప్రకాశిస్తాయో మరియు ఎవరి దువాలు నేరుగా స్వర్గాలకు పెరుగుతాయో వారు. నా ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, తహజ్జుద్ విధి కాదు, ఇది బహుమతి. భూమి నిశ్శబ్దంగా ఉన్న సమయం మరియు స్వర్గాలు మీకోసం మాత్రమే తెరిచి ఉన్న సమయం. మీ హృదయం స్వస్థత పొందాలంటే, మీ దువాకు సమాధానం రావాలంటే, మీ పాపాలు క్షమించబడాలంటే, అప్పుడు ప్రపంచం నిద్రపోతున్నప్పుడు మీ ప్రభువు కోసం మేల్కొనండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, రాత్రి చివరి భాగంలో మన ప్రభువు తన సేవకులకు అత్యంత సమీపంగా ఉంటాడు. మీరు ఆ సమయంలో ఆయనను స్మరించేవారిలో ఉండగలిగితే అలా చేయండి. కాబట్టి ఈ రాత్రి మీరు పడుకున్నప్పుడు ఒక వాగ్దానం చేయండి. కేవలం రెండు రకాత్లు అయినా నక్షత్రాలు అల్లాహ్ పట్ల మీ ప్రేమకు సాక్షులుగా ఉండనివ్వండి. నేను అల్లాహ్కు ప్రార్థిస్తున్నాను, రాత్రిపూట అల్లాహ్ ముందు వినయంతో నిలబడే వారిలో మమ్మల్ని చేయమని. ఆమీన్. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయడం, లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం పరిగణించండి. జజాకల్లాహ్ ఖైర్.